ఈరోజు మన కౌరు కాన్స్టెన్సీలోని గుజ్జిరెడ్డిపాలె మండలం మండలంలో ఒకటో వార్డు కట్టుబడి పాలెం గ్రామానికి రావడం జరిగింది ఇక్కడ ఈ రోజు వీళ్ళు చాలా రోజుల నుంచి కూడా పిలుస్తున్నారు రమ్మని చెప్పి బట్ నేను ప్రతి గ్రామానికి అదే చెప్తుంటాను వచ్చి ఏం చేయాలి మీకు చెప్పిన మాట ఒకటన్నా తీర్చిన తర్వాత వస్తాను అని చెప్పి చెప్తుంటాను ఈ రోజు ఈ కట్టుబడి పాలెం గ్రామస్తులు నా కోసం ఎంతో కష్టపడి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి అందులో భాగస్థులైన వీళ్ళకందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను ఈ రోజు నాకెంతో సంతోషంగా ఉంది మీకు ఏదో ఒక పని చేయగలిగాను అని ఈ నీళ్ళ సమస్య మనం ఎలక్షన్ ముందు మీకు అందరికీ మాటిచ్చాను తప్పకుండా తీరుస్తానని చెప్పి అది ఈ రోజు ఇక్కడ ట్యాప్ లో వాటర్ తిప్పి అందరికీ బిందెలు ఇస్తుంటే చాలా సంతోషం అనిపించింది మనం ఎలక్షన్ ముందు ఎన్నో చెప్పుకున్నాం అన్నిటికీ మీరు మమ్మల్ని నమ్మి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత భారీ మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లతో పట్టం కట్టారు ఒక మహోన్నతమైన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం మనం ఎందుకంటే అభివృద్ధి సంక్షేమము సమపాలులో తీసుకెళ్తూ గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ అస్త వ్యవస్థ వ్యవస్థలన్నీ సరిదిద్దుకుంటూ మీకందరికి ఇచ్చిన మాటలు ఏ రకంగా అయితే నిజం చెయ్యాలి అని అహర్నిసలు తప్పిస్తున్నాయని చూస్తుంటే నిజంగా ఎంతో గౌరవం కలుగుతుంది అది ఇన్స్పిరేషన్ గా తీసుకొని సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని మీ సేవ కోసమే అహర్నిశలు పనిచేయాలని చెప్పి ఈ మార్గం ఎంచుకున్న నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటాం ఏ కష్ట సమయంలో అయినా తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ నేను మరోసారి మాటిస్తున్నాను మీకందరికీ తెలుసు మనం మొన్ననే మనము తొలి మనం ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంప్ లో తొలి అడుగు అనే కార్యక్రమంతో ప్రతి గడపకి నాయకులందరూ వచ్చి తెలుగుదేశం నాయకులు కేఎస్ఎస్ నుంచి బూత్ లు క్లస్టర్ లు కన్వీనర్లు కో కన్వీనర్లు గ్రామ అధ్యక్షులు అందరూ మీ ఇంటికి వచ్చి మీకు ఏవైతే మాటలు ఇచ్చామో అవి నెరవేర్చావా మీకు ఇంకా ఏమన్నా చేయాల్సిన పని ఉందా అని చెప్పి మిమ్మల్ని అందరినీ అడగడం జరిగింది మనం ఏవైతే మాటలు చెప్పుకున్నామో అదే మాత్రం పెన్షన్ ఇస్తున్నాం దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం అలాగే అందరికన్నా ముఖ్యంగా ఇక్కడ మంది ఉన్నారు పిల్లలు ఉన్నారు వాళ్ళందరికీ తల్లికి వందనం ఒక బిడ్డ ఉంటే ఒకరికి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి అదే విధంగా ఇచ్చాం విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నాం ఒక క్లాస్ కి ఒకే టీచరు అనే విధంగా ముందుకు సాగుతున్నాం విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి ఉద్యోగాలు త్వరలో రాబోతున్నాయి అదే విధంగా ఎంతో ఉన్నతమైన భోజన సౌకర్యం కల్పిస్తున్నారు పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని అలాగే ఎంతో నాణ్యమైన బ్యాగులు యూనిఫామ్లు అన్ని ఇవ్వడం జరిగింది అలాగే ఎంతో గుంతలున్న రోడ్లు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మనం గుంతలు పూడ్చుకొని రోడ్లు అని చెప్పి చూస్తున్న రోజుల్లో ఈ రోజు ఆ గుంటలన్నీ మనం పూడ్చుకొని ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాం అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు ఇన్ని అవస్థలున్నా కూడా రైతుకి ఆర్థిక సాయం అందించే ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం రైతులని ఆదుకునే ప్రభుత్వం అని నిరూపించుకుంటూ ఈ రోజే మనం అన్నదాత సుఖీభవ వేసుకోవడం జరిగింది రాబోయే మహిళలకు అందరికీ ఉచిత బస్సు సర్వీసు అందించబోతున్నాం కాబట్టి ఇలాంటి సంస్కరణలు ఎన్నో తీసుకొస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తూ ఇది పేదల ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజల కోసమే నాయకులు ఉన్నారు నిత్యం ప్రజల్లో నాయకులు వెళ్లి వాళ్ళ సమస్యలు కనుక్కొని తీర్చిన అని చెప్పి మాకందరికీ దిశానిర్దేశం ఇచ్చి మీ మీ వద్దకు పంపిస్తున్నారు మేము కూడా దాన్ని ప్రజల అవసరాల కోసం మేము నాయకులం అయ్యామే నాయకులై నాయకులయ్యి మీద పెత్తరాలు చేయడానికి మాత్రం కాదు అది ఎప్పటికీ జరగదు కోవూరు కాన్స్టిటెన్సీలో ప్రజల బాగోగుల కోసం సేవ చేయడానికి వచ్చిన నాకు మీరందరూ అండగా ఉంటారని ఇలాగే నిత్యం ఏ ఊర్లో అది తప్పకుండా తీరుస్తాను వాళ్ళందరికి నేను అండగా ఉంటానని చెప్పి మరో మరోసారి మీకు అందరికీ మాటిస్తూ అందరికి ఈ రోజు ఇక్కడ నీళ్లు వచ్చాయి అలాగే మనం ఇక్కడ అంగన్వాడి కేంద్రం కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది ఒక ఆరు మంది గర్భిణీ స్త్రీలకి సీమంతం చేయడం లో తెలియచేయండి అలాగే లైక్ మరియు సబ్స్క్రైబ్